Tirupati నగర ప్రజల ఇలవేల్పు శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర జరిగిన మొదటి మంగళవారం రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి సారథ్యంలో కళాకారులు గంగమ్మ సేవలో పునీతులయ్యారు. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో జాతర అనంతరం మొదటి మంగళవారం సందర్భంగా గంగమ్మ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. పురాణ నేపథ్యం అనుసరించి దుష్ట పాలేగాణ్ణి హతమార్చిన తర్వాత 1100 సంవత్సరాల క్రితం Tirupati గ్రామ ప్రజలు శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి జాతర జరిపి శాంతపరచడానికి 4 వారాలు అమ్మవారి ఆరాధనలో పాలు పంచుకున్నారు. ఆనాటి ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణ దేవరాయలు, కర్ణుడు, దుర్యోధనుడు, శివుడు, అల్లూరి సీతారామరాజు, శ్రీకృష్ణుడు ఇలా వివిధ రకాల పౌరాణిక వేషధారణలతో టీటీడీ ఉద్యోగి కృష్ణమూర్తిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, ఎం బ్రహ్మానందం రెడ్డి, కస్పా పద్మనాభం, బి వేణుగోపాల్, ఈ గుణశేఖర్, బి చెంచురెడ్డి తదితరులు వివిధ వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్నారు. కాగా వీరి వేషధారణలు భక్తులను అలరించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా Tirupati గంగమ్మ ఆలయ ఈవో మమత మాట్లాడుతూ రాయలసీమ రంగస్థలి కళాకారులను అభినందించారు. పౌరాణిక వేషాలతో నేటి సమాజానికి స్ఫూర్తిగా నిలిచారని కళాకారులను కొనియాడారు. అనంతరం రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి నిర్వహణలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. మేకప్ మ్యాన్ మేకల కోదండపాణి, గంగయ్య, కార్యదర్శి కెఎన్ రాజా, ఎస్వీఎం వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుంట గంగమ్మ దేవస్థానం జాతర మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు అమ్మవారి జాతర తర్వాత జరిగే 5 మంగళవారాలు, అందులో భాగంగా శ్రీ రాయలసీమ రంగస్థలి కళాకారులంతా కూడా ఎంతో అపురూపంగా వేషధారణలతో అమ్మవారిని ఈ 5 మంగళవారాలు వివిధ వేషధారణలతో దర్శించుకుంటారు. సో అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Tirupati గ్రామ దేవత గంగమ్మ తల్లి జాతర పోయిన వారం 21వ తేదీ అంగరంగ వైభవంగా ప్రపంచంలోనే ఎక్కడా జరగదు మన Tirupati గంగ జాతర మారిగా 7 రోజులు 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు వివిధ వేషధారణలతో అమ్మవారికి వచ్చి వేషాలతో వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆమె ఆశీస్సులు తీసుకున్నారు. జాతర రోజు లక్షలాది మంది భక్తులు విచ్చేసి అమ్మవారి దర్శనాన్ని పొందారు. ఆమె చల్లని దీవెనలతో మనం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ జాతర తర్వాత కూడా 5 మంగళవారాలు, 5 శుక్రవారాలు అదే మారిగా జాతర మారిగానే ఇక్కడ ఈరోజు గంగమ్మడి ఆవరణలో భక్తుల సందోహం ఎంతో ఎక్కువగా ఉంది. ఆ రోజు జాతర రోజు రానోళ్ళు ఈ మంగళవారం 5 మంగళవారాలు వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. దానిలో భాగంగానే ఈరోజు రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ వేషధారణలతో వచ్చి పౌరాణిక వేషధారణలతో వచ్చి అమ్మవారిని మొక్కులు చెల్లించుకున్నాము. అలాగే ఇంకా 4 వారాలు కూడా వివిధ వేషధారణలతో వచ్చి రేపు మంగళవారం మహిళలు 7 గంగమ్మలు Tirupati లో 7 గంగమ్మల వేషధారణతో వచ్చి అమ్మవారిని మొక్కుంటారు. అమ్మవారి చల్లని దీవెనలతో మనం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు అమ్మవారి విశేషంగా అలంకరించి మాకంతా దర్శన భాగ్యం కల్పించారు. దేవస్థానం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం గంగమ్మ తల్లి.
మసూద్ చేసి చెప్పు.
జై జై గంగమ్మ తల్లికి జై జై. దాదాపుగా 10 సంవత్సరాలుగా 5 మంగళవారాలు 10 వేషాలతో వచ్చి అమ్మవారి వేషాలతో ఒక 10 మంది, అందరూ ఒక 25 మంది కలుసుకొని ఇప్పుడు 10 సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇది ఒక 11వ సంవత్సరం అనుకుంటున్నాం. ఇది రెండే మంగళవారం, ఇంకా 4 మంగళవారాలు ఇదే విధంగా వేషధారణతో వచ్చి అమ్మవారిని చూసి దర్శించుకొని అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుండాల గోపీనాథ్ రంగస్థల రాయలసీమ రంగస్థల తరపున కళాకారులందరూ కూడా ఆయన సొంత డబ్బులతో అమ్మవారి మీద ప్రేమ అభిమానాలతో ఆయన ఖర్చు చేసి అమ్మవారు ప్రీతిపాత్రులు అయ్యారు. మన కృష్ణుడు కానీ రాముడు కానీ అల్లూరి సీతారాం అన్ని వేషాలు రకరకాలుగా ప్రతి సంవత్సరం 5 వారాలు ఆయన వేయించి అమ్మవారిని మొక్కులు తీర్చుకుంటాడు అని తెలపడం అయింది.
మన ఊరి గ్రామ దేవత శ్రీ గంగమ్మ తల్లికి తాతాయిగుండు గంగమ్మ తల్లి మొక్కులను తీర్చుకోవడానికి ఆడవాళ్ళు మా లక్షల్లో వస్తారు జనాలు. పోయిన వారం నుంచి మొదలైంది. 5 వారాలు ఇలాగే వేషాలు వేసి మేము కూడా మొక్కులు తీర్చుకుంటాము. గోపీనాథ్, గుండాల గోపీనాథ్ గారి సమక్షంలో ఆధ్వర్యంలో వేషాలన్నీ వేసుకొని వచ్చే వారం ఈ అవకాశం ఇప్పించండి. ధన్యవాదాలు.